విశాఖని ఆర్థిక రాజధానిగా చేస్తామని ప్రకటించిన టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో విశాఖకు తగిన ప్రాధాన్యతనే ఇచ్చింది. ముఖ్యమైన జాతీయ, అంతర్జాతీయ స్థాయి సమావేశాలన్నీ విశాఖలో నిర్వహించే ప్రయత్నం చేసింది. పలు అభివృద్ధి కార్యక్రమాలను విశాఖ నుంచే ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ నూతనంగా ఏర్పాటైన చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఉమ్మడి విశాఖ జిల్లాకు సముచిత స్థానం లభించకపోవడంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. రాజధాని అమరావతి అయినప్పటికీ విశాఖకు ఉండే ప్రాధాన్యతలో ఏమాత్రం ఇబ్బంది ఉండకపోవచ్చన్నది అందరి అభిప్రాయం. ఎందుకంటే గతంలో కూడా విశాఖని ఆర్థిక రాజధానిగా చేస్తామని ప్రకటించిన టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో విశాఖకు తగిన ప్రాధాన్యతనే ఇచ్చింది. ముఖ్యమైన జాతీయ, అంతర్జాతీయ స్థాయి సమావేశాలని విశాఖలో నిర్వహించే ప్రయత్నం చేసింది. పలు అభివృద్ధి కార్యక్రమాలను విశాఖ నుంచే ప్రారంభించింది. సో ఇంతటి ప్రాధాన్యం ఉన్న ఉమ్మడి విశాఖ జిల్లాకు మంత్రి పదవి దక్కకపోవడం పైన రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. విశాఖపట్నంలో మంత్రి పదవి ఎవరికి ఇచ్చినా నిర్వహణ కష్టతరం అవుతుందన్న భావంలో పార్టీ అధినాయకత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే విశాఖపై ప్రభుత్వం అందరి దృష్టి నెలకొంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విశాఖను రాజధాని చేస్తామంటూ ఇక్కడి నుంచి అనేక కార్యక్రమాలను ప్రారంభించే ప్రయత్నం చేసింది. ఇదే సమయంలో వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. ఇలాంటి ఆరోపణలు నేరుగా చేసింది తెలుగుదేశం పార్టీ. ఇదే నేపథ్యంలో విశాఖ మీద ప్రత్యేక దృష్టిని సారించే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి సమయంలో మంత్రివర్గంలో ఎవరికి స్థానం కల్పించకపోవడం పైన ఆసక్తికర చర్చ జరుగుతుంది. విశాఖ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లోనూ కూటమి అభ్యర్థులు క్లీన్ స్వీప్ చేశారు. అందులో ప్రాధాన్యత గల ముఖ్యమైన నేతలు చాలా మంది ఉన్నారు. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీని సాధించిన నియోజకవర్గాలు కూడా ఇక్కడే ఉన్నాయి. విశాఖ జిల్లాకే చెందిన గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన పల్లా శ్రీనివాస్ యాదవ్కి తొంభై వేల రికార్డు స్థాయి మెజారిటీ లభించింది. రాష్ట్రంలోనే అతిపెద్ద మెజారిటీ ఇదే. ఆయన మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. గతంలో ఒకసారి గాజువాక ఎమ్మెల్యేగా పనిచేశారు. పార్టీ విధేయుడిగా గుర్తింపు పొందారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమయంలో ఆమరణ దీక్ష లాంటి ఆందోళన కార్యక్రమాలు చేసి స్థానికంగా బలమైన నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఇలాంటి నాయకుడికి మంత్రి పదవి వస్తుందని ఆశించారు. అదే సమయంలో అంతకంటే ఎక్కువ ఆశలు పెట్టుకుంది భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించిన గంటా శ్రీనివాసరావు. గంటాకు ఇది వరుసగా ఆరవ విజయం. మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అనకాపల్లి ఎంపీగా, ఆ తర్వాత చోడవరం, అనకాపల్లి, భీమిలి, విశాఖ నార్త్, తిరిగి మళ్లీ భీమిలి నుంచి పోటీ చేసిన నేపథ్యం కూడా ఉంది. రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు మంత్రివర్గాల్లో కేబినెట్ మంత్రి పనిచేసిన అనుభవము ఉంది. దానికి తోడు ఈ ప్రాంతంలో కీలక నేత కావడంతో ఖచ్చితంగా గంటాకు మంత్రి పదవి వస్తుందన్న ఆశలు పెట్టుకున్నారు. అలాంటి ప్రచారం కూడా జరిగింది. కానీ గంటా చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయని చెప్పాలి. చివరికి గంటా శ్రీనివాసరావుకు నిరాశే మిగిలింది.
ఇదిలా ఉంటే గంటా విషయంలో అధిష్టానానికి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు ప్రకటించినప్పుడు దాన్ని పార్టీతో సంబంధం లేకుండా స్వాగతించారు. అదే సమయంలో విశాఖ ప్లాంట్ వ్యవహారాల్లో కూడా పార్టీ అనుమతి లేకుండా రాజీనామా చేస్తానని ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే పార్టీ కూడా ప్రస్తుతం గంటాపై శీతకన్ను వేసినట్టుగా అర్థమవుతుంది. అదే సమయంలో పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో కార్యకర్తలకు అండగా ఉండకుండా వైసీపీకి వెళ్తారని ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. మరో సమయంలో చంద్రబాబు, నారా లోకేష్లు విశాఖ వచ్చినా వారిని కలిసేందుకు కూడా గంటా ఇష్టపడలేదని, పార్టీ మారాలని గంటా బలంగా అనుకున్నప్పటికీ పరిస్థితులు అనుకూలించక టీడీపీలోనే ఉండిపోయారన్నది సొంత పార్టీలోని గంటా ప్రత్యర్థుల మాట. దీంతో అలాంటి నేతకు మంత్రి పదవి ఇస్తే మేము అంగీకరించమంటూ ఇతర ఎమ్మెల్యేల నుంచి ఒత్తిడి వచ్చినట్టుగా సమాచారం. దీంతో మంత్రివర్గంలో గంటా పేరు లేకుండా పోయింది. అదే సమయంలో విశాఖ ఈస్ట్, విశాఖ వెస్ట్ నియోజకవర్గాల నుంచి గెలుపొందిన వెలగపూడి రామకృష్ణబాబు, గణబాబులది ఇద్దరిది వరుసగా నాలుగోసారి సాధించిన విజయాలు. వాళ్ళల్లో ఒకరికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం జరిగింది. ఒక విశాఖ సౌత్ నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా వంశీకృష్ణ గెలిస్తే నార్త్ నియోజకవర్గంలో నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి విష్ణుకుమార్ రాజు పోటీ చేసి విజయం సాధించారు. దీంట్లో వీళ్ళిద్దరిలో కూడా ఒకరికి కేబినెట్లో బెర్త్ దొరుకుతుందన్న చర్చ కూడా జరిగింది. కానీ వాటికి భిన్నంగా తెలుగుదేశం అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అదే సమయంలో ఉమ్మడి జిల్లాను తీసుకుంటే మాజీ మంత్రులుగా పనిచేసిన గంటా శ్రీనివాసరావుతో పాటు అయ్యన్న పాత్రుడు, బండారు సత్యనారాయణమూర్తి, కొణతాల రామకృష్ణలో ఎవరో ఒకరికి ఛాన్స్ వస్తుందని ఆశించారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ నలుగురిని పక్కన పెట్టి కేవలం వంగలపూడి అనితకు మాత్రమే అవకాశం కల్పించడంపై విస్తృతమైన చర్చ జరుగుతుంది. ఒకవేళ సీనియర్లో ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకపోతే అది అసంతృప్తికి దారితీస్తుందని, అలాంటప్పుడు సీనియారిటీలను పక్కన పెట్టి పార్టీ ప్రయోజనాల దృష్ట్యా నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచించినట్టుగా సమాచారం. ఉమ్మడి కడప జిల్లాలో మహామహులను కాదని పాయకరావుపేట నుంచి రెండోసారి ఎన్నికైన వంగలపూడి అనితకు పార్టీ ప్రాధాన్యత ఇస్తూ కేబినెట్లో స్థానం కల్పించడంపై కొన్ని వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నప్పటికీ మంత్రి పదవి ఆశించిన సీనియర్ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు మాత్రం ఒకంత అసంతృప్తితో రగిలిపోతున్నారట. అనితకు ఇవ్వడంపై మాకు కోపం లేదు, కానీ మా సీనియారిటీలను, సేవలను అసలు ఏమాత్రం పట్టించుకున్నట్లు కనిపించలేదని ఆవేదన వ్యక్తం అవుతుందట. అలా అని తమ అసంతృప్తిని బయటపెట్టే పరిస్థితి లేదు సీనియర్ నేతలకు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి జనసేనతో సంబంధం లేకుండా ఇప్పుడు నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎవరు అలిగినా, అసంతృప్తికి గురైనా పార్టీ అధిష్టానానికి విన్నవించుకోవాల్సిందే తప్ప తమ అసంతృప్తిని కూడా బహిరంగంగా బయటకు వ్యక్తం చేసే అవకాశమే లేదు. ఈ నేపథ్యంలో అనితకు మిగతా సీనియర్లు అందరూ సహకరిస్తారా లేదా అన్న చర్చ కూడా ఇప్పటికే ప్రారంభమైంది.